Hello guys, welcome back to the video. ఈ రోజు మనం pan India star hero Prabhas new movie update గురించి తెలుసుకోబోతున్నాం. ఇంకా ఆలస్యం ఎందుకు, let's start the video. వీడియోలోకి వెళ్లే ముందు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. టాలీవుడ్ స్టార్ హీరో prabhas ప్రస్తుతం వరుస భారీ బడ్జెట్ సినిమాలతో బీజీ బీజీగా గడుపుతున్నాడు. సలార్ రెండు, కల్కి రెండు, the Raja Saab, fauji తదితర సినిమాల్లో నటిస్తున్నాడు. ఇందులో ఫౌజీ సినిమా గురించి పలు వార్తలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఈ సినిమాలో ప్రభాస్కి జోడీగా బాలీవుడ్ స్టార్ హీరోయిన్ దిశా పటానీ రెండో లీడ్గా నటిస్తోందని, త్వరలోనే దిశా పటానీకి సంబంధించిన గ్లింప్స్ కూడా రిలీజ్ కానున్నాయని పలు వార్తలు బలంగా వినిపిస్తున్నాయి. దీనికి తోడు ఫౌజీ చిత్ర యూనిట్ కూడా ఈ వార్తలపై స్పందించకపోవడంతో ఈ వార్తలు రోజురోజుకీ మరింత ఎక్కువవుతున్నాయి. దీంతో ఫౌజీ మేకర్స్ దిశా పటానీ హీరోయిన్ రోల్పై క్లారిటీ ఇచ్చారు. ఇందులో ముఖ్యంగా ఈ సినిమాలో దిశా పటానీ రెండో లీడ్ రోల్ కోసం ఆమెని సంప్రదించలేదని, అలాగే ఫౌజీలో నటిస్తున్నట్లు వినిపిస్తున్న వార్తలలో ఎలాంటి నిజం లేదని, ఇవి కేవలం పుకార్లు మాత్రమేనని కొట్టిపారేశారు. ఫౌజీ సినిమాలో హీరోయిన్ రోల్ కోసం వేరే హీరోయిన్ని సెలెక్ట్ చేశామని, త్వరలోనే అప్డేట్ ఇస్తామని క్లారిటీ ఇచ్చారు. ఈ విషయం ఇలా ఉండగా దిశా పటానీ prabhas నటించిన కల్కి రెండు వేల ఎనిమిది వందల తొంభై ఎనిమిది ఏడీ సినిమాలో నటించింది. అయితే ఈ సినిమాలో దిశా పటాని రోల్కి పెద్దగా ప్రాధాన్యత లేకపోయినప్పటికీ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అవ్వడంతో బాగానే కలిసి వచ్చింది. అయితే కల్కి రెండూలో మాత్రం దిశా పటానికి ఫుల్ లెంత్ రోల్ ఉండబోతున్నట్లు సమాచారం. ప్రస్తుతం దిశా పటాని బాలీవుడ్లో వరుస ఆఫర్లు దక్కించుకుంటూ బాగానే రాణిస్తోంది.